మీరు మీరందరూ నా బిడ్డలు ఎలా నా బిడ్డలతో సమానాన్ని ఎలా చెప్పానో వాళ్ళు కూడా నా బిడ్డలతో సమానం వాళ్ళ ఏజ్ కూడా నా బిడ్డలు ఏజ్ నా కుమారుడు ముప్పై రెండు సంవత్సరాలు ముప్పై మూడు సంవత్సరాలు వచ్చినాయి అలాగే ఈనాడు బాలకృష్ణ కానీ చిరంజీవి కానీ వీళ్ళందరూ కుడిన అదే ఏజ్ వాళ్ళతో మనకు కంపారిజన్స్ ఉండకూడదు వాళ్ళతో మాకు పోటీ ఉండకూడదు అయితే వాళ్ళకి గౌరవం చేయండి మీరు అంతగా మీరు నా సభ సైలెంట్ అందువల్ల ఎవరు మీరు పోటీ అక్కర్వాళ్ళు ఈనాడు మనం మన బిడ్డలతో ఏదండి తన బిడ్డతో పోటీ పడకూడదు పడడం అలాగే వాళ్ళంతా నా బిడ్డలు అంటే వాళ్ళు వాళ్ళతో నేను పోటీ పెట్టుకో పెట్టుకోవద్దు సభ ఆవేదన నివేదన ఇంత సన్మానం ఇంత ఘనంగా నేను చేసినట్టు పైన నేను సన్మానాన్ని ఇచ్చుకోండి మిత్రులందరికీ తెలుసు వాళ్ళు కూడా చెప్పారు జగన్మోహన్ రావు గారు నగరరావు గారు శ్రీనివాస్ గారు అంతా చెప్పారు అయినా నేను అని చూసాను ఈసారి కూడా చాలా పదిహేను కనుక సెంట్రూ ప్లేస్ అండి కష్టపడుతుంటే మీరు సన్మానానికి కూడా మీరు రాదు సభాముఖాన్ని కనపడరు ఏమిటండి ఇది తర్వాత మీ అందరికీ తెలుసు పబ్లిక్ ఫిగర్ అయినా ఐఎమ్ పర్సన్ ప్రైవేట్ మ్యాన్ దో ఐ పబ్లిక్ ఫిగర్ డో ఐ

మధ్య బలవంతం చేస్తారు సరే ఫోన్ చేయండి తెలుసా రోజులే తర్వాత అంటే ఫోన్ చేయండి నేను చెప్పాను నేను రాజమండ్రి షూటింగ్కి వెళ్ళాను ఫోన్ చేయకుండా డైరెక్ట్ కార్చాను సో లేక యాక్చువల్లీ కార్నాడు